జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే, అనగనగానే పిక్చర్ చూశానండి, సుమంత్ది. చాలా బ్రహ్మాండమైన సినిమా, మీరందరూ తప్పకుండా చూడండి. ఏదైనా అండి, ఈటీవీ వాళ్ళు చేసే సినిమాలు, తీసిన సినిమాలు చాలా బాగుంటాయి. ఇంకోటి, ఈ సినిమా అనగనగా సినిమా గురించి చెప్పాలంటే, ఏ సినిమా యాక్టర్ అయినా వాళ్ళకు వచ్చే క్యారెక్టర్ని బట్టి వాళ్ళలో టాలెంట్, వాళ్ళలో అవి బయటపడతాయి. ఈ సినిమా వీళ్ళకైతేనే సూట్ అవుతుంది అనేటట్టుగా ఆ సినిమాల్లో వాళ్ళు నటించేస్తూ ఉంటారు. నేను ఎప్పుడో చిన్నప్పుడు అండి, నాకు కొంచెం ఊహ తెలుస్తున్నప్పుడు ఏదో మరి శాంతం గుర్తులేదు నాకు, మాతృదేవో భవ సినిమాన ఏదో నాజర్ ఉంటారండి వాళ్ళ దాంట్లో. ఆయన చనిపోతే వాళ్ళ పిల్లల్ని అమ్మేయటము ఏదో జరుగుతుంది. ఆవిడ క్యాన్సర్ వచ్చి దత్తత ఇచ్చేస్తూ ఉంటుంది. సారీ, అమ్మటం కాదు, దత్తత ఇచ్చేస్తూ ఉంటారు ఆవిడ. దానికోసం ఆవిడ బస్సులో జర్నీ చేస్తూ ఏదో నాకు కొంచెం లీలగా గుర్తున్నాయి, మీకు చెప్తున్నాను. ఆ సినిమా అప్పుడు ఏడ్చానండి నేను. నాకు ఊహ తెలిసిన తర్వాత నేను సినిమా చూసి కన్నీళ్ళు పెట్టుకున్న సినిమా ఏదన్నా ఉంది అంటే దాని తర్వాత ఈ అనగనగా సినిమా. ఎంత మనసుకు హత్తుకుంది అంటే ఆ సినిమా అండి. ఒక తండ్రి ఒక కొడుకు గురించి పడే తాపత్రయం, ఒక సమాజంలో ఒక స్కూల్స్లో జరుగుతున్న అరాచకాలు, స్కూల్స్లో జరుగుతున్న పిల్లలు ఆ ఇన్సల్ట్ ఎలా ఉంటుందో ఆ సినిమాలో చూపించడం. స్కూల్కి వెళ్ళలేదేంట్రా, తయారవ్వరా, లేకపోతే హోంవర్క్ ఎందుకు చేయవరా అని మనం చాలా ఈజీగా చెప్పేస్తుంటాం. అందరూ ఆడుతూ పాడుతూ ఉంటారు, మన పిల్లలు ఎందుకు వెళ్ళరని. అక్కడ ఆ సినిమాలో చూసి ఆ సినిమా కళ్ళ కట్టినట్టు చూపిస్తే తెలిసింది ఏంటి అంటే, అమ్మో బాబోయ్ స్కూల్లో ఇంత కష్టంగా ఉంటుందా అని. తెలుసా అండి? మార్కులకి మార్కులకి క్వార్టర్లు కానీ, ఆఫర్లు కానీ, యూనిట్ టెస్టులు కానీ, స్లిప్ టెస్టులు కానీ, లేకపోతే వీక్లీ టెస్టులు కానీ వచ్చినప్పుడు ఆ పిల్లలు పడే టెన్షన్స్ కానీ, ఆ పిల్లలకి బ్యాడ్జీలు ఇవ్వటం, మనమేమో వాడు స్కూల్కి దాన్ని ఏమంటారు లీడర్ అయ్యాడను, క్లాస్ ఫస్ట్ వచ్చాడని అంటేనేమో మనము ఊరుకోవడం, ఆనందపడటం. అదే లాస్ట్ వచ్చిన వాడికి కూడా బ్యాడ్జీలు ఉంటాయి, తప్పిన వాడికి కూడా క్లాస్లో ఇన్సల్ట్ చేయటం, పిల్లల్ని స్టేజ్ మీదకి పిలిచి ప్రేయర్లో ఇస్తే పిల్లలందరూ నవ్వటం, అప్పుడు పిల్లలు ఎంత హర్ట్ అవుతారు. సెకండ్ క్లాస్ చదివేవాడు కూడా ఆ సినిమాలో సూసైడ్ చేసుకునే ఆలోచనలు వస్తాయి పిల్లలు నవ్విన దానికి. ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళ ఫాదరు ఒక అతను అంటాడండి, వాడు తాపీ మేస్త్రిని ఏదో చేస్తాడు అతను. ఏమంటాడంటే, ఒరే నేను కట్టే డబ్బులకి ఫీజుకి నీ మార్కులకి సంబంధం లేదురా అంటాడు కొడుకుని. ఆ చిన్న హృదయం ఆ మాట ఎంత బాగా తీసుకుందో తెలుసా అండి.
చాలామంది తండ్రులు ఏదో ఆఫీస్ నుంచి గబగబా ఇంటికి వచ్చేస్తారు. భార్య అంటుంది, మీరేం పట్టించుకోరేంటి, పిల్లలు ఎలా చదువుతున్నారో చూసుకోరేంటి, నేనే చూడాలా నేనే చేయాలని ఏదో నాలుగు మాటలు అనగానే హస్బెండ్లు వెంటనే, అరే నీ మార్కులు ఎంతో చెప్పరా, దేనికి పనికిరావురా నువ్వు, అసలు ఫీజులు దేనికి కడుతున్నారే, నేను డబ్బులన్నీ వేస్ట్ అయిపోతున్నాయిరా, ఇలా ఏదో ఒక నాలుగు మాటలు అనేస్తారు ఫాదర్సు. అక్కడితో పిల్లలు అవన్నీ పట్టుకుంటారు. నేను చాలామంది ఇళ్లలో గమనించానండి, మా పిల్లల్లో కూడా గమనిస్తుంటాను. అమ్మ ఏదన్నా పిల్లలకి తగలదు అనిపించదు, తండ్రి ఏదన్నా చెబితే ఒక మాట అమ్మ రోజు వాగుతూ ఉంటుంది కదా, పట్టించుకునేది ఏముందిలే అనుకుంటారు. కానీ తండ్రి ఒక మాట అంటే పిల్లలకి బ్రెయిన్ హార్ట్ దాకా వెళ్ళిపోతుంటాయి. తల్లులందరూ తండ్రుల దాకా తీసుకెళ్లకుండా ఏదైనా దాచిపెట్టాలి, వాళ్ళ మార్కులు దాచిపెట్టాలి, లేకపోతే వాళ్ళ చేసే పనులు దాచిపెట్టాలని చెప్పట్లా. వాళ్ళని ఎలా తీర్చిదిద్దాలో అనేది లేడీస్ చూసుకుంటే చాలా ఇంపార్టెంట్. పిల్లలు పైకి వస్తానికి కూడా అవకాశాలు ఎక్కువ ఉంటాయి తెలుసా. తండ్రులు ఏంటంటే విసురుగా రావటం, ఏదో సాయంత్రం 8కో 9కో ఆఫీసులను బట్టి వాళ్ళ టైమింగ్స్ని బట్టి వస్తుంటారు, ఏదో ఒక మాట అనేయటం, అక్కడి నుంచి పాపం వాడి చిన్న హృదయం, ఇంట్లోనూ వాడికి ప్రశాంతత లేక, స్కూల్లోనూ ప్రశాంతత లేక, రేపు వెళ్ళిన తర్వాత మార్కుల్లో రాకపోతే పిల్లలందరితో ఎలా ప్రశాంతంగా ఉండాలని అర్థం కాక ఇబ్బంది పడుతూ ఉంటాడు. దీంట్లో సుమంత్ క్యారెక్టరు వ్యాస్, దాంట్లో ఆయన క్యారెక్టర్ పేరు వ్యాస్, కొడుకు పేరు రామ్. కొడుకుకి లేస్ కట్టుకోవడం రాదు, సున్నితంగా అసలు ఈయన సుమంత్కే పుట్టాడేమో అన్నంత ఇదిగా వాళ్ళ కొడుకుని తీర్చిదిద్దారు వాళ్ళు అక్కడ ఆ సినిమాలో. ఒకే రకం పైజమా లాల్చీలు, ఒకే రకం డ్రెస్సు, ఒకే రకం సున్నితమైన మనసు, ఒకే రకంగా ఎలా ఉన్నాడో అలాగే ఉన్నాడు ఆ పిల్లాడు. స్కూల్స్లో టీచర్స్ పెట్టే టార్చర్ కంటే పేరెంట్స్గా మనం చేస్తున్నదే చాలా తప్పులు ఉన్నాయండి. ఏంటండి ఆ పీరియడ్ ఎందుకు ఊరికే వదిలేశారు, మా అబ్బాయికి ఎందుకు మార్కులు రాలేదు, మా అబ్బాయికి ఎందుకు చేయలేదు, తక్కిన వాళ్ళకి వస్తున్నాయి కదా అని మాట్లాడుతున్నామే కానీ అసలు మన అబ్బాయికి ఆ స్కూల్ వెళ్ళటం ఇష్టం లేదు, ఆ స్కూల్లో ఏ టీచర్తో మనకి అబ్బాయికి ఇబ్బంది ఉంది, ఏ టీచర్ వల్ల మన అబ్బాయికి సమస్య ఉంది అని చెప్పి ఎవ్వరం తెలుసుకోరు. మొన్న నాకు తెలిసిన వాళ్ళ బాబు కూడా పెద్ద స్కూల్లో భీమవరంలో చదువుతుంటే అక్కడున్న ప్రిన్సిపాలు బాగా చదివే వాళ్ళని, బాగా మార్కులు వస్తున్న వాళ్ళని కూడా గడిగడికి ఇన్సల్ట్ చేయటం, ఏదో ఒకటి మాట అంటాం, ఏదో ఒక రకంగా వాళ్ళని హింసించడం చేస్తుంటే చాలామంది పిల్లలు హర్ట్ అవుతారని ఆ ప్రిన్సిపాల్స్కి ఎలా తెలియట్లేదో నాకు అర్థం కావట్లేదండి. ఇంట్లో నీ పిల్లలు లాంటి వాళ్ళే కదా. ఇప్పుడు చాలామంది అంటున్నారు భయభక్తుల్ని, పిల్లల్ని భయభక్తులు పెట్టకుండా చదివించమంటున్నారు. భయభక్తులు అంటే ఖచ్చితంగా భయభక్తులు పెట్టాలి. ఎప్పుడు రానన్న దగ్గర కూర్చో, నీకు ఏ సార్ వల్ల ఇబ్బంది ఉందని నీకు ఆ స్కూల్ ఆ సినిమాలో చెప్పింది ఏంటో తెలుసా అండి, మార్కులు బాగా రావట్లేదు అంటే ఏ సార్ వల్ల నీకు ప్రాబ్లం ఉంది, ఏ సార్ చెప్తుంటే నీకు అర్థం కావట్లేదు, ఏ మేడం చెప్తుంటే నీకు తీసుకోలేకపోతున్నావు, వాళ్ళు నీతో ఎలా ప్రవర్తిస్తున్నారు అనేది పేరెంట్స్ ఇంట్లో కనుక్కోరు, స్కూల్స్లో కూడా ప్రిన్సిపాల్ పట్టించుకోరు. మార్కులు రావట్లా మార్కులు రావట్లా పేరెంట్స్ మీటింగ్లు పెడతారు, పేరెంట్స్ని పిలుస్తారు. మీ అబ్బాయికి చూడండి ఏం మార్కులు రావట్లేదండి, నీకు 2 లక్షల రూపాయలు 3 లక్షల రూపాయలు ఫీజు కడుతున్నప్పుడు మార్కులు ఎవరు తెప్పించాలి, నువ్వా మేమా? మా దగ్గర నిద్రపోయడానికి 3 అవర్స్ ఉంటారు పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత. మీ దగ్గర ఎన్ని గంటలు ఉంటున్నారు? మార్కులతో సంబంధం లేకుండా పిల్లలకి చదువు చెప్పడమే ఈ సినిమాలో. అనగనగా అనే సినిమా చాలా బ్రహ్మాండమైన సినిమా. ప్రతి పేరెంట్ మారుతారు, స్కూల్లో సార్లు కూడా మారుతారండి ఈ సినిమా చూస్తే. కానీ స్కూల్లో సార్లు మారడానికి వాళ్ళ చేతుల్లో ఏముంది? మాకు ర్యాంకులు రావాలి, మార్కులు రావాలి, 100కి 100 రావాలి, రాకపోతే మాకు ఇబ్బంది అని చెప్పే సినిమా ఇది. కానీ ప్రతి ఒక్కళ్ళు చూడండి, మారండి. దాంట్లో వ్యాస్ క్యారెక్టర్ వేసిన చనిపోవడం క్యాన్సర్తో చాలా బాధ కలిగించిందండి నాకు. సినిమా అలా ముగించకుండా ఉంటే బాగుండు అనిపించింది. ఆ ముగింపు ఎలా తీసుకొచ్చాడు అంటే, ఏ మనిషి అయినా తండ్రి ఉన్నాడు చూసుకుంటాడు, లేకపోతే తండ్రి మార్గంలో నడుద్దాం, అమాయకంగా ఉండటం, సుకుమారంగా ఉండటం, జనాల్లో కలవలేకపోవడం, లేస్ కూడా షూ లేస్ కట్టుకోలేనివాడు ఒక్కసారిగా 10 ఏళ్ల వయసుకు తండ్రి బాధ్యతలు అప్పచెప్పి వెళ్తే అవన్నీ భుజాన్ని వేసుకుని కొత్త స్కూల్ స్టార్ట్ చేసి ఆ స్కూల్ని ఎంత గొప్పగా రన్ చేయాలి అనేది ఈరోజు ఆ సినిమా అర్థం. సెకండ్ టైం ఏడవడం అనమాట. ఆ సినిమా చూసినప్పుడు కళ్ళలో నీళ్ళు వచ్చినాయి రెండోసారి. ఎందుకంటే ఒక తండ్రి ఒక కొడుకుని వదిలేసి వెళ్ళేటప్పుడు రాసిచ్చిన కథ, ఆ కొడుకు కళ్ళ నీళ్లతో ఆ స్టేజ్ మీద ఎక్కి తన తండ్రి కోసం ఆ స్కూల్కి తను ఎంత పాకులాడాలి, ఎట్లా దాన్ని డెవలప్ చేయాలి అని తండ్రి రాసిచ్చిన కథ చదువుతుంటే స్టేజ్ మీద చాలా బాధ కలిగిందండి. మీరందరూ తప్పకుండా చూడాల్సిన సినిమా, పిల్లలకు కూడా చూపించాల్సిన సినిమా. పిల్లలు కూడా ఊరికే తండ్రి అంటున్నాడు తల్లి అంటుంది అని ఎమోషన్ అయిపోకుండా, అమ్మా నాన్న మన చేర్పించి ఇంత కష్టపడి ఇంత డబ్బులు ఖర్చు పెట్టి మన చదివిస్తున్నారు అంటే దాంట్లో ఒక అర్థం ఉందని ఆలోచించాలి. అర్థమైందా? ఇంకోటి, ప్రతి విషయాన్ని హాస్టల్లో వేసేటప్పుడు పిల్లలకి తెలియపరచాలి. నాన్న భవిష్యత్తు ఇంత బాగుంటుంది అంటున్నారు ఈ గ్రూప్ తీసుకుంటే, నీకు తీసుకోవడం ఇష్టమే అయితే తీసుకుందాం నాన్న, ఈ గ్రూప్లో ఇలా ఉంటుందట కష్టం, మరి నువ్వు అది చదవగలిగితే నువ్వు చదువుదావు నాన్న అనాలి తప్ప, ఎందుకు చదవలేవురా, ఇంకో 4 క్లాసులు ఎక్కువ చెప్పించుకో, ఇంకో 2 ట్యూషన్స్ ఎక్కువ చెప్పుకో అని పిల్లల మీద బలవంతంగా రుద్దమాకండి ఏదీను.
వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటేనే జరిపించండి. మా పెద్ద బాబు చైతన్య నారాయణకి సెట్ అయ్యేవాడు కాదండి. నాకేంటంటే అప్పుడు మనకి ఊహ తెలీదు, చిన్న వయసు, 23, 24 ఏళ్ళు పెద్ద బాబు పుట్టేటానికి. వీడిని చైతన్య నారాయణలో అయితే బాగా మార్కులు చెప్తున్నారు, టెక్నో సిలబస్ అంటున్నారు కదా అని చెప్పి నేను కూడా వాడిని చైతన్యాలో వేశాను. అస్సలు ఒక్క నెల రోజులు వాడిని దాంట్లో ఉంచడానికి నాకు ప్రళయం అయిపోయింది. చదవలేను అన్నాడు వాడు, అంత ఒకటే మాట, నా వల్ల కాదు, నేను చదవలేను. చక్కగా గుంటూరులో ఇండియన్ స్ప్రింగ్ స్కూల్లో వేశాను. గార్డెన్ సెంటర్లో ఉంటుంది, బృందావన్ గార్డెన్ అక్కడ ఉంటుంది. చక్కగా ఇండియన్ స్ప్రింగ్ స్కూల్లో బ్రహ్మాండంగా చదువుకున్నాడు. చక్కగా బ్రహ్మాండమైన మార్కులు ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాడు. చూసారా, ఏదో టెక్నో సిలబస్లు, ఐఐటీలు, అవి ఇవి ఏం అవసరం లేదండి. పిల్లలకి నచ్చిన చోట పీస్ఫుల్గా వాళ్ళు ఎక్కడ చదువుకుంటాను అంటే అక్కడ వేసేసేయండి. అంతేగాని ఆర్భాటాలకి, హంగులకి ఎక్కడెక్కడో ఏదో చెప్తున్నారు, ఎక్కడెక్కడో ఏదో చెప్తున్నారు అని అస్సలు పోమాకండి. ఇండియన్ స్ప్రింగ్ స్కూల్లో చాలా సార్లు కానీ, టెన్షన్స్ కానీ, ఒత్తిళ్ళు తేవటం కానీ ఏమీ లేకుండా ప్రశాంతమైన జీవితం. వారం వారం స్లిప్ టెస్టులని, దాంట్లో మార్కులు రాకపోతే దీంట్లో దింపి, దీంట్లో రాకపోతే దాంట్లో దింపి, చూసారా అలా ఉంటుంది. అందుకని పిల్లలు అంటే ఎంతో అపురూపంగా సున్నితంగా పెరగాల్సిన పిల్లలు ఈ రోజున ముళ్ళ మీద కూర్చున్నట్టు స్కూళ్ళకి వెళ్తే కూర్చుంటున్నారు. మీకు నేను ఈ వీడియోలో బోర్ కొట్టించవచ్చు, కానీ అందరూ అర్థమవుతుందని చెప్తున్నాను. బెంచి మీద వాళ్ళకి ముళ్ళు పరిస్థితి కూర్చోపెడుతున్నాం మనం పేరెంట్స్గా అని చెప్పి అనుకుంటున్నారు తప్ప వాళ్ళకి కరెక్ట్గా లేదు. అందుకే చాలా చక్కగా చిన్న చిన్న స్కూల్స్ ఎత్తుక్కోండి. మీ పిల్లల మెంటాలిటీలు వాళ్ళకి అర్థమయ్యే విధంగా చెప్పండి. వాళ్ళు ఎలా చదివితే వాళ్ళకి తొందరగా అర్థమవుతుందో తెలియపరచండి తప్ప ఏ బిల్డింగులు ఎన్ని ఫ్లోర్లు ఎక్కువ ఉన్నాయి, దాంట్లో ఎంతమంది పిల్లలు చేరారంటే అది ఎంత బాగా చెప్తున్నారు దాంట్లో అని చెప్పి ఆలోచించమాకండి. తప్పు నిర్ణయాలు అవన్నీ ఎప్పుడైనా సరే. అర్థమైందా? కరెక్ట్గా పిల్లలకి రావాలి అంటే ఒక చదువుతో పాటు వాళ్ళకి వేరే యావగేషన్స్ కూడా ఉండేటట్టుగా ఉంటేనే పిల్లలు బయటకు వచ్చిన తర్వాత ఎప్పుడైనా ఏదైనా కష్టం వస్తే ఇబ్బంది లేకుండా ఉంటుంది. నిజమండి, నాకు అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది, అమ్మో చదువు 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 అని చెప్తాం, ఏ భూకంపం వచ్చేస్తుంది, ఉద్యోగాలు ఉండవు, ఊరంతా కూలిపోతుంది, ఎక్కడో బతికుంటాం. ఏం పనులు చేయాలంటే మనకి ఏ పనులైనా చేయాలి. ఉక్రెయిన్లో భూకంపం వస్తే, అదే యుద్ధం వచ్చినప్పుడు కోటీశ్వరుడు ఆయన ఏం చేశాడు?
ఏదైతే బిల్డింగులు యుద్ధం వల్ల కూలిపోయినాయో ఆ బిల్డింగుల దగ్గరే ఆయన వర్క్ చేసి ఏ రోజు ఆ రోజు డబ్బులు సంపాదించుకుని కుటుంబాన్ని గడుపుకున్నాడు. అలాగే ప్రతి దాంట్లోనే పిల్లలు రాటు తెలిపే విధంగా పెంచాలి మనం, దేంట్లో అయినా సరే. అర్థమైందా? అనగనగానే సినిమా చాలా చాలా పిల్లలకి నచ్చే సినిమా. ఇలాంటి సినిమాల్ని పిల్లలకి తీసుకెళ్ళి మనం చూపిస్తే ఆడవు సినిమా హాల్లో, దానికి ఎవరు క్లాప్స్ కొట్టరు, పాలాభిషేకాలు ఉండవు. భవిష్యత్తులో బాగుండే సినిమా కదా అది, ఏ రకమైన జనానికి ఉపయోగం ఉండదు. అవునా? ఓకేనా? మరి ఈ సినిమా నాకేమి ఎవరు ఇలా చెప్పండి అని చెప్పటం కాదు, బాగున్న సినిమా అని చెప్పుకోవాలి కదా మనం. ఓకే.